హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి షాంపూతోటి మనం వాడి పడేసిన షాంపూతోటి ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ చూద్దామండి. మనం షాంపూను వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా వీటిని ఎలా రీయూజ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఇదిగోండి, మనమైతే షాంపూ వాడిన తర్వాత షాంపూ ప్యాకెట్ని అయితే ఇవి పడేస్తూ ఉంటాం కదా, వేటికి పనికిరావనేసి. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది. అది ఏంటంటే, ఇప్పుడు షాంపూ ప్యాకెట్ని అయితే తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ షాంపూ ప్యాకెట్ని అయితే ఇలా కట్ చేసేసి వేసేసేయండి ఆ వాటర్లో. చూడండి, అన్నీ ఇలా కట్ చేయండి. ఇవి ఎందుకు ఉపయోగపడతాయి, వీటి వల్ల ఏంటి ఇలా కట్ చేస్తే అని అనుకుంటున్నారా? మీకైతే అది ఎందుకు అనేది షేర్ చేస్తాను. ఇలా అన్నీ మొత్తం మన ఇంట్లో షాంపూ ఉండే ప్యాకెట్లన్నీ కట్ చేసేసుకోండి. ఇవి ఒక మూడు నాలుగు రోజులు అయితే ఇన్ని ప్యాకెట్లు అయిపోతాయి కదా. ఇవన్నీ ఒకరోజు కనుక కట్ చేసి ఇలా వాటర్లో వేసుకున్నామంటే చూడండి, దీంట్లో ఇంకా షాంపూ అనేది మిగిలిపోయి ఉంటుంది. ఆ షాంపూ అంతా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. దీన్ని కొద్దిగా మనం ఇలా ఒత్తి అన్నామంటే దీంట్లో ఉండే షాంపూ అంతా బయటికి వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఈ షాంపూ వాటర్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక బాటిల్లో వేసుకుందాము. మన దగ్గర చిన్న బాటిల్ ఉన్నా, స్ప్రే బాటిల్ ఉన్నా, ఏదైనా సరే, స్ప్రే బాటిల్ లేకపోతే బాటిల్ ఉన్నా దీనికైతే ఒక ఇనుప కడ్డీని తీసుకొని స్టవ్ పైన వేడి చేసి ఇలా అయితే చిన్న చిన్నగా హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా మనకు స్ప్రే బాటిల్ లేనప్పుడు ఇలా హోల్స్ పెట్టేసుకున్నామంటే ఇది తయారైపోతుంది. ఇప్పుడు ఈ మనం షాంపూ వాటర్ అన్నీ ఈ బాటిల్లోకి పోసుకోవాలి. ఇలా బాటిల్లోకి పోసి పెట్టేసుకున్నామంటే ఇవి ఒక నాలుగైదు రోజులు కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఈ వాటరు. చూడండి, ఇలా అన్ని బాటిల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. మనమైతే వంట చేసి ఉంటాం కదండి, స్టవ్ పైన chicken, non veg curries, chicken తర్వాత ఫిష్ ఇవన్నీ చేసినప్పుడు మనకు స్మెల్ స్టవ్ దగ్గర స్టవ్ కిచెన్ అంతా స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలా స్మెల్ రాకుండా ఈ జిడ్డు అంతా మనం సోపు పెట్టి రుద్దనవసరం లేకుండా నీట్గా పోవాలంటే ఇలా చేయండి. ఇప్పుడు చూడండి, స్టవ్ అంతా బాగా ఆయిల్ ఆయిల్ అయిపోయింది, మసాలా స్మెల్ వస్తుంది, ఇల్లంతా రూమ్ అంతా స్మెల్లే వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇప్పుడు మనం ఈ వాటర్ బాటిల్లో పోసి పెట్టుకున్నాం కదండి షాంపూ వాటరు, ఇదంతా ఇలా స్ప్రే చేయాలన్నమాట. బాగా ఇలా మొత్తం స్ప్రే చేసేసినామంటే చూడండి, అంతా స్ప్రే చేసిన తర్వాత ఇలాంటి స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఈ స్క్రబ్బర్ని అయితే తీసేసుకొని దీన్ని ఈ స్టవ్ పైన అంతా మనం ఇంకా షాంపూ వేసినాం కాబట్టి ఏమీ సోప్ కానీ లిక్విడ్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ షాంపూతో ఇలా రుద్దుతూ ఉంటే నురగ అనేది వచ్చేస్తుంది అనమాట. జిడ్డు పూర్తిగా పోతుంది, అస్సలు సోపు పెట్టాల్సిన అవసరం లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకు సోప్ అంతా మిగిలిపోతుంది. లిక్విడ్స్ మనం విమ్ లిక్విడ్ కానీ అలాంటివి వాడుతూ ఉంటాం కదా, అది కూడా మనకు పెట్టాల్సిన అవసరం లేకుండా సేవ్ అయిపోతుంది అనమాట. మనం ఇలా సేవ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కనుక రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. టిప్స్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వీడియోని అయితే షేర్ చేయండి. ఇదిగోండి, ఇలా మొత్తం రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా ఒక క్లాత్ తీసుకోవాలి. క్లాత్ తీసుకొని ఇదంతా తూడ్చేసేయాలి ఫస్ట్. ఇలా తూడ్చేసుకున్నామంటే మొత్తం నీట్గా మనం తుడుస్తుంటేనే చూడండి అసలు జిడ్డు కానీ ఏం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇలా తూడ్చుకున్నామంటే స్టవ్ గట్టు అనేది అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇల్లంతా స్మెల్ వస్తుందన్నమాట. మనకు అప్పుడు బ్యాడ్ స్మెల్ కానీ ఫిష్ది కానీ ఏది లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా తుడిచేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అంతా తుడుచుకోవాలన్నమాట. ఇలా తుడుచుకున్న తర్వాత ఈ క్లాత్ని మళ్ళీ ఒకసారి వాటర్లో పిండేసుకొని ఇదిగోండి మళ్ళీ ఇంకొకసారి తుడిచేసినామంటే అయిపోతుంది. మనం ఒక్క రూపాయి దీనికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మనం వాడి పడేసిన వాటితోటే మళ్ళీ ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మొత్తం తుడిచేసినామంటే నీట్గా అయిపోతుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, అసలు జిడ్డు కానీ ఏది లేకుండా ఉంటుంది. చూడండి, చేయి పెట్టి చూపిస్తున్నా ఎంత నీట్గా ఉందో. ఇది రెండు రోజుల వరకు కూడా చాలా నీట్గా అలానే ఉంటుందన్నమాట. మనం వంట చేసుకున్న తర్వాత ఒకసారి ఒకసారి అంతా ఇది తుడిచేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ ఇలా మనం పడేయకుండా షాంపూలను అయితే ఇలా అయితే రీయూజ్ చేసుకోండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. అదే వాటర్ని, షాంపూ వాటర్ని మనం ఫ్రిడ్జ్ హ్యాండిల్స్, డోర్కు హ్యాండిల్స్ ఉంటాయి కదండి, అవి ప్రతిసారి వంట చేసేటప్పుడు టమాటాలు కానీ పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ మెంతాకు కొత్తిమీర ఇలా వేటికో దానికి ఫ్రిడ్జ్ డోర్ని అయితే ఓపెన్ చేస్తూ ఉంటాం కదా. మన చేతులు జిడ్డు జిడ్డుగా ఉన్నప్పుడు పట్టుకున్నప్పుడు అదెంత జిడ్డుగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా మనం స్ప్రే బాటిల్లో పోసి పెట్టుకున్నామంటే ఇలా అప్పుడప్పుడు ఇలా స్ప్రే చేసేసి ఒకసారి క్లాత్తో తుడిచేసినామంటే నీట్గా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్ అనేది. మనం ప్రతిసారి ఫ్రిడ్జ్ని తీసినప్పుడు అంతా జిడ్డు పడుతుంది కాబట్టి ఇలా అప్పుడప్పుడు రెండు మూడు రోజులు ఒకసారి ఊక పై పైన అలా తుడుచుకున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ అనేది జిడ్డు లేకుండా తలతల మెరుస్తూ ఉంటుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఒక్క రెండు నిమిషాల్లోనే మనం ఫ్రిడ్జ్ని అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం మిక్సీ పట్టినప్పుడు దోశపిండి కానీ చట్నీలు పట్టినప్పుడు ఇలా అయితే బాగా అంటే మనం మిక్సీ పట్టేటప్పుడు అంతా ఉలికిపోతుంది కదా, అలాంటప్పుడు చూడండి ఇలా కొద్దిగా స్ప్రే చేసినామంటే షాంపూ వాటర్ని నీట్గా వచ్చేసింది. స్ప్రే చేసి కొద్దిసేపు వదిలేసి మనం తూడ్చేసినామంటే క్లాత్ తీసుకొని చాలా నీట్గా వస్తుంది. మిక్సీ అనేది చాలా మంచి వాసనతో ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ రాకుండా మనం చట్నీలు పట్టినప్పుడు ఉలిగిపోయి ఉంటాయి కదా, అదంతా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చూడండి లోపల కూడా ఇలా కర్చీప్ తోటి అంటే మనం తూడ్చే క్లాత్ తోటి ఇలా అన్నామంటే లోపల ఉండేది కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఒక పది నిమిషాలు కేటాయించినామంటే స్టవ్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇలా అన్నీ నీట్గా తూడ్చేసుకోవచ్చు అనమాట. మిక్సీ కానీ ఇలా మొత్తం తూడ్చేసుకున్నామంటే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చాలా నీట్గా అయితే అన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఇంకా రైస్ కుక్కర్ కానీ గ్రైండర్ కానీ ఇలా వేటికైనా సరే ఈ వాటర్ని షాంపూ వాటర్ని ఉపయోగించి ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఫస్ట్కి ఇప్పటికి మీరే చూడండి ఎంత నీట్గా అయిపోయిందో.
ఇంకా మనం ఇల్లు తుడుస్తున్నాం కదండి రోజు, ఇల్లు తుడిచే దాంట్లో కూడా ఈ వాటర్ని కొద్దిగా వేసుకొని తుడిచేసినామంటే ఇల్లంతా బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి షాంపూ షాంపూ వాసనతోటి ఇల్లంతా మంచి సువాసనగా ఉంటుందన్నమాట. రోజు మనం ఇల్లు తుడిచేటప్పుడు దాంట్లో కొద్దిగా ఈ వాటర్ని వేసుకొని తుడిచేసినామంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ రోజు కనుక ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.